Hi friends, welcome back to my channel Gopi Telugu vlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేయండి. ఏంటి వీడియో ఓపెన్ చేయగానే రూట్ అయితే చూపిస్తాను అనుకుంటున్నారా? మనం చూపించామంటే కనుక మీకైతే ఏదో ఒకటి చూపిస్తానని అయితే మీకు ఐడియా ఉంటుంది కదా. అయితే మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే vijayawada bhavanipuram ఫ్లైఓవర్ కింద నుంచి అయితే మనం వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు? మనం అయితే ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల తర్వాత విజయవాడలో డెబ్బై రెండు అడుగుల విగ్రహాన్ని అయితే కనుక సిద్ధం అయితే చేస్తున్నారు. అది చేస్తారని చెప్పి ఇన్స్టాలో బాగా ట్రెండ్ అయితే అయింది. సరే చూద్దాం అని చెప్పి నేను చూసి మీకు కూడా చూపిద్దాం అని చెప్పి అయితే కనుక వెళ్తున్నాం అనమాట. ఈ వే మొత్తం vijayawada bhavanipuram అనమాట. ఇక్కడ ఫ్లైఓవర్ కింద అయితే కనుక ఆ పార్క్ లాగా అయితే వాకింగ్ చేయడానికి అయితే సూపర్ గా అయితే ఉంటది. ఈ bhavanipuram వాళ్ళందరూ మార్నింగ్ పూట వాకింగ్ మొత్తం అయితే ఈ ఫ్లైఓవర్ కింద అయితే చేస్తారు. ఇప్పుడు మీరు వీడియోలో చూసినట్లయితే కనుక వెళ్తే కనుక మీరు కరెక్ట్ గా అడ్రస్ కి అయితే వెళ్ళిపోతారు అనమాట. ఈ ఫ్లైఓవర్ దాటి కొంచెం ముందుకు రాగానే కనుక ఇట్లయితే లెఫ్ట్ కి అయితే తీసుకొని మనం కొంచెం ముందుకు వెళ్ళిపోతే కనుక సితారా సెంటర్ అయితే వస్తది. అక్కడ నుంచి అయితే కనుక మనం రైట్ కి అయితే తీసుకుంటే అక్కడైతే గ్రౌండ్ అయితే ఉంటది. ఆ గ్రౌండ్ లోనే అయితే కనుక డెబ్బై రెండు అడుగుల వినాయకుడిని అయితే తయారైతే చేస్తున్నారు. ఇదైతే కనుక రెండు రూట్ల నుంచి అయితే వెళ్ళొచ్చు. మేమైతే కనుక ఈ bhavanipuram నుంచి అయితే వచ్చామన్నమాట. చిట్టినగర్ టనల్ నుంచి అయితే కూడా మనం అయితే రావచ్చు. అదే విజయవాడలో అమ్మవారి గుడి ఎంత ఫేమస్ అలానే చిట్టినగర్లో ఉన్న ఆ గృహలో నుంచి అయితే కనుక మనం అయితే ఇటు నుంచి అయితే దగ్గరగా అయితే వచ్చేసేయచ్చు. అటు వెళ్ళేటప్పుడు అయితే అటువైపు కూడా వెళ్ళి అయితే చూపిస్తాను మీకు. అది కూడా చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా సిగ్నల్, ఇక్కడ నుంచి అయితే కనుక మనం రైట్ కి అయితే తీసుకుంటే పక్కనే గ్రౌండ్ అయితే వస్తది. ఆ గ్రౌండ్ లోనే అన్నమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళి చూసి అక్కడ ఎలా ఉంది ఏంటన్నది అయితే కనుక చూసేద్దాం. మన ఛానల్ ఇంతవరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడైతే కనుక ఇదంతా సితారా సెంటర్ అన్నమాట. ఇక్కడ నుంచి అయితే కనుక ఆల్రెడీ ఇక్కడ నుంచి కనపడుతుంది, గ్రౌండ్ లో నుంచి తయారు చేస్తుంది అయితే కనపడుతుంది. జూమ్ అయితే చేస్తున్నాను చూడండి. కొంచెం ముందుకెళ్తే కనుక యూటర్న్ అయితే ఉంటది. అక్కడ నుంచి అయితే మనం ఆ గ్రౌండ్ లోకి అయితే వెళ్ళిపోయి అసలు అక్కడ ఎలా తయారు చేస్తున్నారు ఏంటి అన్నది అయితే కనుక అది కూడా చూసేద్దాం. ఇక్కడ మీరు ఎవరైనా రావాలనుకుంటే కనుక, లేదంటే సితారా సెంటర్ బస్ స్టాప్ అని చెప్పినా గానీ ఈజీగా క్లారిటీగా అయితే ఉంటది అనమాట. ఇంకా ఇటు నుంచి అయితే కనుక లోనకైతే వెళ్దాం. ఈ వీడియో మొత్తం తర్వాత పండగ తర్వాత అయితే కూడా నేనైతే వీడియో తీసి అయితే చూపిస్తాను ఎలా ఉంటది ఏంటన్నది. ఇంతవరకు అయితే కనుక మీరు ఈ వీడియో అయితే చూసేసేయండి. ఇదైతే కనుక ఒక మూడు నెలల నుంచి అయితే కనుక చేస్తున్నారని చెప్పి బాగా ట్రెండ్ అయితే అయిందనమాట. ఇదైతే మనకు Vijayawadaలోకెల్లా అతిపెద్ద డెబ్బై రెండు అడుగుల వినాయకుడు. నేనైతే కనుక ఎనిమిది సంవత్సరాల క్రితం అయితే కనుక కళాక్షేత్రం దగ్గర అయితే కనుక పెట్టారనమాట. అక్కడ మళ్ళీ ఇప్పుడే ఇప్పుడే అనమాట ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇదే డెబ్బై రెండు అడుగుల విగ్రహాన్ని అయితే తయారు చేస్తున్నారు చూడండి. కానీ ఇదైతే కనుక చాలా కష్టంగా అయితే చాలా మంది అయితే ఉన్నారు స్టాఫ్. అది చూసారు కదా, మొత్తం సెట్టింగ్ అంతా కర్రలతో అయితే కనుక చేస్తున్నారు. ఆ పైన అది ఎలా అంటే మామూలుగా బంకమట్టితో అయితే కనుక కింద బంకమట్టి పిసుక అయితే కనుక పైకి బకెట్ ద్వారా అయితే పైకి పంపించి చేస్తున్నారు. పైన అయితే కనుక మామూలుగా ఫస్ట్ అయితే గడ్డితో అయితే కప్పేశారు. కప్పిన దాని మీద అయితే కనుక బంకమట్టి చూస్తున్నారు కదా, ఇక్కడ వర్కర్లు అనమాట వీళ్ళందరూ. ఇది మొత్తం బంకమట్టి ఇసుక అయితే ఇది బకెట్లోకి వేస్తున్నారు. అది వాళ్ళు వచ్చేసి పైన అలా అయితే చేస్తున్నారు అనమాట. ఈ ఫుల్ వీడియో మొత్తం అయిపోయిన తర్వాత కూడా ఎలా ఉంది ఏంటన్నది ప్రజెంట్ అయితే కనుక ఈ మేకింగ్ వీడియో అయితే చూసి అయితే ఫుల్ వీడియో చూడటానికి అయితే ట్రై చేయండి. ఒకసారి చూడండి ఎలా ఉందో. కానీ చాలా కష్టంగా అయితే కనుక చేస్తున్నారు అనమాట. నేనైతే లైవ్లో అయితే చూశాను, మీరు కూడా చూడండి ఒకసారి ఎలా చేస్తున్నారు ఏంటన్నది. ముందైతే కనుక ఫస్ట్ గడ్డితో అయితే కనుక మొత్తం మొత్తం అయితే చేశారు. తర్వాత వచ్చేసి ఇంకా మట్టిని అయితే కనుక అలా అయితే అలుగుతా చేస్తున్నారు అన్నమాట. ఏదైతే చూసారా పాదాలు, కింద పాదాలు అనమాట. అలా బకెట్తో లాగైతే కనుక పైదాకా పంపించేసి అలా అయితే చేస్తున్నారు. అది హైదరాబాద్లో ఖై ఖైరతాబాదు వినాయకుడితో పాటుగా ఇక్కడ Vijayawadaలో డెబ్బై రెండు అడుగుల విగ్రహాన్ని అయితే తయారు చేస్తున్నారు. కానీ ఇది అయ్యాకైతే కనుక నాకు తెలిసి అయితే యూట్యూబ్లో అయితే ఇంతవరకు ఎవరైతే పెట్టలేదు. ఒకవేళ ఎవరు చూడకపోతే కనుక ఈ వీడియో చూసి కామెంట్ అయితే చేయండి ఎలా ఉంది ఏంటన్నది. అలానే ఫుల్ వీడియోలో తర్వాత పండగ తర్వాత కూడా వీడియో ఎలా ఉంటుంది ఏంటన్నది అయితే కనుక ఫుల్ వీడియో అయితే పెడతాను. ఇదైతే కనుక మామూలుగా ఇప్పుడు ఎలా ఉంటుంది ఆకారం ఏంటైతే కనుక చూసారు కదా, ఇదైతే అనమాట. సేమ్ ఇప్పుడు ఇది ఎలా అయితే ఉందో అక్కడ కూడా తయారు చేసేది సేమ్ అదే మోడల్ అంట. అది అయితే వీడి ఫోటో అయితే కనుక ఇంకా రివీల్ అయితే చేయలేదు. కాకపోతే ఇన్స్టా ఆర్ట్లో అయితే కనుక రివీల్ ఆగస్ట్ పదిహేనో తారీఖు చేస్తా అని చెప్పి అన్నారు. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే ఇంకా పనులు అయితే వర్షం పడటం వల్ల అయితే పనులు అయితే అవ్వలేదంట. అందుకని చెప్పి ఇంకా రివీల్ అయితే చేయలేదు. పంతొమ్మిదో తారీఖు రివీల్ అయితే చేస్తానని చెప్పి అని చెప్పి అన్నారు. అది ఇది వ్యూ అయితే ఈ వీడియో అయితే ఇలా ఉందన్నమాట మొత్తం చూడండి.
చాలా బాగా అయితే చేస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇది చూడండి, వన్ టౌన్ చిట్టి నగర్లో ఉన్న ఈ టెనల్. Vijayawada లో అమ్మవారి టెంపుల్ ఎంత ఫేమస్ అలానే ఈ టెనల్ కూడా చాలా ఫేమస్ అన్నమాట. ఇదైతే కనుక నూట అరవై మీటర్లతో అయితే నిర్మించారు. పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో అయితే కనుక ఇది రాకపోకలకైతే ప్రారంభించారు. కానీ ఇంత Vijayawada లో ఉండి ఈ టనల్లో కనుక మీరు రాకపోతే కనుక ఒకసారి అయితే వచ్చి ఆ ఫీల్ని కూడా మీరు ఎంజాయ్ అయితే చేయండి, చాలా బాగుంటది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. ఈ వీడియో ఎలా ఉందో ఏంటో కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.